జొన్న చపాతీ అండి ఇది. నేను ఫస్ట్ ఒక వాటర్ వేసాను, వాటర్లో సాల్ట్ వేసి బాయిల్ చేశాను. బాగా మరుగుతున్న అందులో జొన్న పిండి వేసేసి కలిపాను అనమాట. కలిపేసి పిండిలాగా చేసేసి చపాతీ చేశాను. కోలా ఉంటుంది కదా, చేసేసి కాల్ చేశాను. ఇది ఇది ఇలాగే ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఇది జొన్న చపాతీ కదా, మామూలుగా మనం వీట్ ఫోర్ చపాతీ కాదు. స్టవ్ ఆఫ్ చేద్దాము, కాలిపోయింది. ఈ వేడిలోనే ఇది కాలుతుంది. ఇందులోకి కాంబినేషన్ వచ్చేసి పప్పు పప్పు చేశాను ఈరోజు. చూడండి, ఇది ఇలాగే గట్టిగా ఉంటుంది. ఎందుకు అంటే జొన్న చపాతీ కదా, ప్రాక్టీస్ కూడా ఉండాలి. ప్రాక్టీస్ని బట్టి ఇది చప జొన్న చపాతీ వస్తుంది. నాకు ప్రాక్టీస్ లేదు కదా, ఉంది ప్రాక్టీస్, కానీ అదిగో నా కొడుకు అల్లరి చూస్తున్నారా, మా చిన్న బాబు చపాతీ చేయనివ్వడం లేదు. ఈ కాలుస్తుంటే చపాతీ కాలుస్తుంటే సైలెంట్ అయ్యిండు నా కొడుకు. సో ప్రాక్టీస్ ఉంది, ఎందుకు లేదు, కానీ ఇలా అయ్యిందనమాట. సెట్ అవ్వలేదు సరిగ్గా. నేను అనుకున్న టేస్ట్ అనుకున్న విధంగా రాలేదు. ఇది ఒక్కటి కిందిది బాగానే ఉందిలేండి, ఇది బాగానే ఉంది. కింది కింది చపాతి బాగానే ఉంది. అల్లరి వినబడుతుందా మా బాబుది? బీభత్సమైన అల్లరి చేస్తాడు నా కొడుకు. ఇదిగోండి. ఓ ఏం నాన్న ఏంటి, why are you crying Nani? కిందిది బాగానే వచ్చింది జొన్న చపాతి, ఇది మీది మాత్రమే ఇలా గట్టిగా వచ్చిందనమాట. ఏం కాదులేండి, ఇలాగే వస్తుంది, కానీ తింటే బాగానే ఉంటుంది. జొన్న చపాతి కదా, ఇంతే ఇలాగే ఉంటుంది, తప్పదు. ఇదిగోండి పప్పు చేసినాను జొన్న చపాతీలోకి. చూసారా, టేస్టీ అండ్ హెల్తీ అనమాట. ఇదిగోండి, ఇది బాగానే ఉంటుంది, చూడండి బాగానే ఉంటుంది. అంత.